నిజంగా మనల్ని మనం చూసుకొని సిగ్గుపడాలబ్బా యువత, యువత సిగ్గుపడాల. ఇవాళ ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, రాజమండ్రి రూరల్ టికెట్ కోసం జరుగుతున్న రచ్చలో ఒక తాతయ్య నాకే ఎమ్మెల్యే టికెట్ కావాలని చెప్పేసి ఇదివరకే ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ఉండి త్యాగాలు చేయాల్సిందే అనే నినాదంలో కూడా నెవర్ అనేసి నాకే టికెట్ కావాలని పట్టుబడుతున్నాడు చూడు, ఆయనను చూసి మనం సిగ్గుపడాలి. ఎస్, ఆ తాతయ్య పేరు బుచ్చి ఏదో పేరు. ఆ తాత నిజంగా మన అందరికీ ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు, తప్పులేదు. ఈ వయసులో కూడా అంటే దాదాపుగా నెక్స్ట్ మార్చ్ తోటేమో ఏదో 78 సంవత్సరాల్లో రాబోతున్నాడు ఆయన. మనము ఇవేం పట్టకుండా మన పని చదివామా, ఎగ్జామ్లు వేస్తే రాసామా, రిజల్ట్ చూసుకొని తేడా కొట్టిందా ఊరుకున్నామా. ఒకవైపు అంత పెద్ద తాత కూడా, అంత వయసున్న తాత ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోకుండా నేను ఇంకా పోటీ చేస్తాను, నేను గెలుస్తాను, ఇక్కడ ఎవరికి ఇవ్వడానికి ఛాన్స్ లేదు, నేను గెలిచి చూపిస్తాను అని చెప్పేసి ఆ తాత కాన్ఫిడెన్స్ చూస్తూ ఉంటే మనం ఎందుకురా అనిపిస్తుంది తెలుసా. మనం మనం మా అసలు kandula durgesh గారు అని అక్కడ జనసేన పార్టీ నుంచి ఎప్పటి నుంచో ఉన్నాడు ఆయన పని చేసుకుంటూ. అతనికి ఇప్పుడు పోటీగా తాతున్నాడు. లేదు జనసేనకి ఎట్లా ఇస్తారు, నాకే ఇవ్వాలా అని చెప్పేసి అక్కడ కందుల దుర్గేష్కే టికెట్ అని చెప్పేసి జనసేన ఎప్పటి నుంచో కన్ఫర్మ్ చేసుకుని ఉంటే ఇప్పుడు ఆ తాత పోరాట పటిమను చూసి kandula durgesh గారిని, బాబు నువ్వన్నా విను, ఆయన కాంప్రమైజ్ అయ్యేలా లేడు, లేదు ఖచ్చితంగా నేను ఉండాల్సిందే అని పట్టుబడుతున్నాడు, ప్లీజ్ దయచేసి నువ్వు అటు ఏది నిడదవోలు నుంచి ఏమైనా పోటీ చేస్తే అని అంటే, ఏ లేదు లేదు అట్లా ఎట్లా ఉంటుంది, గా తాతనే నాకు టికెట్ కావాలని ఉన్నప్పుడు నేను ఎట్లుంటుంది, కొంచెం ప్లీజ్ దయచేసి అట్లా చేయకండి, నేను మిమ్మల్ని నమ్ముకొని ఉన్నా, నా కార్యకర్తలు ఏం కావాలి, నాకు అన్నీ ఇక్కడిక్కడ అన్నీ సెట్ చేసుకొని పెట్టుకున్న ఈ ఎలక్షన్ కోసమని పోటీ చేసి నెగ్గుదామని, ఈ టైంలో మీరు ఆ తాత మాట అని చెప్పేసి నన్ను సాక్రిఫైస్ చేయు అని అంటే అక్కడ ఎవరో నాకు తెలియదు నిడదవోల్లో, ఇప్పుడు వెళ్ళి గబుక్కనే నేను మీకు ఎమ్మెల్యేగా పోటీ నిలబడుతున్నాను, నాకు ఓటేయండి అని అంటే ఎట్లుంటుంది, జరంత మీరే పెద్ద మనసు చేసుకొని అని చెప్పేసి ఆయన పాపం బతిమలాడుతూ ఉన్నాడు. అటు చంద్రయ్యని కానీ ఇటు పవన్ అయ్యని కానీ రిక్వెస్ట్ చేస్తున్నాడు. వినకపోతే పాపం ధర్నాలు, వాళ్ళ అభిమానులు రాస్తారోకోలు, పాదయాత్రలు అన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇదంతటి కారణం బుచ్చి తాత. తాత నీకు నమస్కారం. నిజంగా ఈ వయసులో కూడా అంత మంచి సిటీ రాజమండ్రి ఆ రూరల్కి నేను పోటీలో ఉంటాను నేనే అనేసి వస్తున్నావంటే నిజంగా నువ్వు గ్రేట్ తాత. నిన్ను చూసి మమ్మల్ని మేము ఉమ్మేసుకోవాలేమో అనిపిస్తుంది. నిజంగా ఇప్పటి యువత ఇవి ఏమి పట్టట్లే, మొత్తం ఏదో ఇప్పటి యువత అంతా వేరైపోయింది. ఇప్పుడు దేని మీద కాన్సన్ట్రేషన్ లేదు. ఏ టైంకి ఏది ఉంటే అది ఎంజాయ్మెంట్ చేయడము, సరదాగా ఉండడము, వెళ్తే కాలేజీకి వెళ్తారు, లేకపోతే ఇంట్లో కూర్చుంటారు, సినిమాలకు వెళ్తారు, లేదంటే పబ్బులు, ఏం అంతా ఏదో అయిపోయింది యువత. స్టడీగా ఒక దాని మీద లేదు. కానీ నువ్వు ఈ వయసులో కూడా గ్రేట్ తాతను. అది సంగతి. కానీ వాస్తవ పరిస్థితులు చూస్తుంటే అక్కడోళ్ళు కూడా అనుకుంటారు కదా, ఇప్పుడు మా నియోజకవర్గమే తీసుకుంటే ఎగ్జాంపుల్గా, ఈ వయసులో కూడా ఏంది తాత నువ్వు ఎన్నిసార్లు నీకు ఓటు ఏమంటావు చెప్పు, నువ్వు చక్కగా రెస్ట్ తీసుకో, ఇంట్లో ఉండు, రోజు 90 ఎంతో కొంత వేస్తూ చక్కగా ఉండు తాత నువ్వు, నీకెందుకు ఈ శ్రమ అని చెప్పేసి అతనితో అనకుండా మనం ఆయన పట్ల ఫీల్ అయిపోయి మనసులో లేదులే ఈసారి ఇతనికి వేద్దాం అని చెప్పేసి ఆ తాతకు రెస్ట్ ఇచ్చే పనిలో భాగంగా ఓటు తీసుకెళ్ళి మనం వేరే క్యాండిడేట్కి వేసి మనలాంటి ఎంతో కొంత ఆ తాత కంటే చిన్నోడు ఎవరు ఉంటే వాళ్ళకు ఓటేసుకుంటాం కదా. అదే జరిగే పరిస్థితి ఉంది అక్కడ. పరిస్థితి అట్లనే ఉంది. కాబట్టి పోటీ నుంచి తప్పుకుంటే గౌరవంగా ఉంటుంది యాక్చువల్గా అయితే. ఎందుకంటే మీరు ఇంతకుముందు కూడా అంటే చూస్తుంటే తెలుస్తుంది, ఇదే నాకు లాస్ట్ ఛాన్స్ ఇవ్వండి, మళ్ళీ పోటీ చేయను ఇట్లాంటివి అంటున్నారట. కానీ ఇంతకుముందు కూడా ఇదే నినాదంతో మీరు వెళ్ళి గెలవడం ఇవన్నీ జరిగినాయి. సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పోటీ చేసి మళ్ళొకసారి ఛాన్స్ ఇవ్వండి అని అంటే ఇచ్చే పరిస్థితిలో జనాలు లేరు అని తెలుస్తుంది. మరి ఏదేమైనా త్యాగం అంటే జనసేన మాత్రమే చేయాలా అండి? టీడీపీ చేయొచ్చు కదా. ఆ తాతను కూడా ఒప్పించుకునే పరిస్థితిలో లేడా చంద్రయ్య? పిలుచుకొని, పెద్ద ఆయన నువ్వు నేను ఒకటే కదా, చాలే నాకంటే తప్పని పరిస్థితి, నువ్వు కొంచెం ఈ త్యాగంలో నువ్వు కూడా ఒక త్యాగశీలి అయితే బాగుంటుంది కదా ఈ పొత్తులో. పాపం pawankalyan చూడండి ఎంత త్యాగం చేస్తున్నాడు. మీరు ఒక సీటు కొంచెం సర్దుకుంటే ఈసారి మీరు పోటీ నుంచి తప్పుకొని అక్కడ కందుల గారికి ఇస్తే జనసేన అభ్యర్థి అతను గెలిచే అవకాశం కూడా ఉంది. వాస్తవ పరిస్థితులు గిది, కొంచెం నువ్వు ఎంతని నేను pawankalyan ఒప్పించి చాలా చోట్ల కాంప్రమైజ్ చేయాలి చెప్పు, కాబట్టి నువ్వు కొంచెం అర్థం చేసుకుని తప్పుకుంటే బాగుంటుంది అని చెప్పేసి చంద్రయ్య పిలుచుకొని అతనికి మంచిగా మాట్లాడితే బాగుంటుంది కదా. ఆ పని కూడా చేయలేవా చంద్రయ్య నువ్వు? ఎన్ని సంవత్సరాల రాజకీయ అనుభవం ఇది, pawankalyan ఎన్నని కాంప్రమైజులు చేస్తాడు, ఎంత అని కాంప్రమైజ్ అవుతాడు, ఎన్నని భరిస్తాడు, అన్నీ అతనే భరించాలా? అప్పుడెప్పుడో తణుకులో వారాహి యాత్రలో భాగంగా అనౌన్స్ చేసిండు ఆ టికెట్. కానీ ఇప్పుడు ఎక్కడ పెట్టుకుంటాడు తలకాయ పాపం pawankalyan. మీరు టీడీపీ అభ్యర్థికి ఇచ్చుకున్నారు, ఇప్పుడు ఇక్కడ ఇట్లా ఎన్ని ఎన్ని ఎన్ని. ప్లీజ్ ఆ తాతను మీరు ఎలాగైనా కాంప్రమైజ్ చేసి కందుల గారిని గెలిపించే పనిలో ఉండండి. కందుల గారికే టికెట్ వచ్చేలా చూడండి. సో కందుల గారికి గెలిచే అవకాశం ఉంది అక్కడ వాస్తవంగా. కానీ ఆ తాత మాత్రం మాకైతే ఇన్స్పిరేషన్, నిజంగా గ్రేట్. మేమెప్పుడు అట్లాంటి పొజిషన్లోకి వెళ్తామో మరి ఎమ్మెల్యేగా, కానీ అతన్ని మాత్రం చూస్తే అంత ఉండాలిరా బై. లైఫ్ అన్నాక ఏదో ఒకటి సాధించాలి, ఒక పట్టుదల ఉండాలి. ఈ వయసులో కూడా అతనికి అంత పట్టుదల ఉందంటే మాత్రం చాలా గ్రేట్. ఏమోలే, ఇంకా మాలాంటి వాళ్ళకు ఉంది రాజకీయాల్లో ఇంట్రెస్ట్. మరి మాకు ఎంతవరకు అవకాశాలు వస్తాయో తెలియదు, కానీ తాత లాంటి వ్యక్తికి ఇంకా ఇప్పటికి కూడా అవకాశం ఇచ్చే పరిస్థితులు అక్కడ ఉన్నాయని అంటే మాత్రం ఆయన గ్రేటే. కాకపోతే జనసేన నుంచి కందుల గారికి ఇస్తే బాగుంటుంది. బట్ చెప్తున్నా, ఇంకా నాకెందుకో తాత అంటే నాకెందుకో కొంచెం ఇంట్రెస్ట్ వచ్చేసింది, అతన్ని మెచ్చుకోవాలనిపించింది అంతే. అంటే ఏదో ఎటకారంగా కాదు, మనస్ఫూర్తిగా మంచిగా అనిపించింది. ఆ వయసులో మన ఇళ్ళల్లో ఉంటారు కదా తాతలు, పెగ్గేసుకొని మంచిగా సాయంత్రం పూట హ్యాపీగా అలా ఉంటుంది. కానీ అక్కడేమో ఆయన నేను ఎమ్మెల్యే ఇంకొకసారి కావాల్సిందే అంటుంటే మరి ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. నిజంగా చెప్తున్నా, మనస్ఫూర్తిగా చెప్తున్నా అబ్బా. అతను అంటే నాకు ఆ విషయంలో ఇష్టమైంది కాబట్టి మాట్లాడినా. ఇందులో ఎవరైనా ఫీల్ అవుతే మాత్రం క్షమించండి, నేను ఏ ఉద్దేశంతో వేరేలాగా మాట్లాడలేదు. మనస్ఫూర్తిగా అతనంటే నాకు ఎందుకో ఇంట్రెస్ట్ అనిపించింది, అది ఇన్స్పిరేషన్ అనిపించింది అందుకు. ఓకేనా? మీ అభిప్రాయాలు కూడా కామెంట్లో పెట్టండి. Thank you very much. Right.